చెప్పానా నువ్వు పెరుగు తీస్తావని? పెరుగు తీసావు, నోట్లో పెట్టుకోవద్దని అందుకే నాని. లేపు లేపు అని. చిన్నని అదే నాన్న రిజల్ట్, నోట్లో వెళ్ళి పెట్టుకుంటే అలా వస్తుంది. బొమ్మతో ఆడుకో. ఎలా ఉంది బొమ్మ? నచ్చిందా నాని? ఏమో దగ్గరికి వెళ్తున్నా పోకుండా. పా హీరో. నైస్, అంతే పాకు. మా చిన్నాని పాకుతున్నాడమ్మా చాలా రోజుల తర్వాత. కొంచెం ట్రై చేయనని చిన్నని. తన్వేష్, తన్వేష్, చిన్నని, చిన్నని. వీడు పేరు పెట్టి పిలిచే కంటే ముద్దు పేరుతోనే బాగా పలుకుతాడు. నాని, నాని, ఏంటమ్మా ఎందుకు అంత ఏదో పాలు లేనట్టు, నీకేదో ఫుడ్ సప్లై జరగనట్టు? అది కరెక్ట్ కాదు నాన్న. ఇచ్చుడు ఇచ్చుడు తన్వేష్, తన్వేష్. అయిపోయింది, బండికి రెస్ట్ కావాలి ఇంకా. ఏం మాట్లాడుతున్నావు బొమ్మతో? ఏం మాట్లాడుతున్నావు? ఇచ్చుడు నానా. అంతే. అమ్మా ముందుకు మూవ్ అయినాడు, అది లెక్క. ఓ షిట్, అయిపోయింది రెస్ట్. ఏందిరా ఇది హైలైట్ నాని నువ్వా ఈ వీడియోలో బోళ్ళ పడుతూనే తిరగదిప్పుకుంటూ చేసేసావు కొమ్మ. అది చూడు అని ఇవన్నీ పెట్టుకోకూడదమ్మా. ఓకే సరే బోలు.
తన ఇష్టం. నీ ఇష్టమా నాని? నీ ఇష్టమా? నీ ఇష్టమా? చూడు అయిపోయింది. ఇది ఇదే ఆయన పైన తంతు, ఇదే అనమాట ఆయన పైన తంతు. చిన్నాని చిన్నాని అటు చూడు, అమ్మ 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 చూ అమ్మ చేస్తుంది. అటు అటు అటు. ఓ ఎలా ఉంది బొమ్మ? బొమ్మ బాగుందా? బొమ్మ బాలే, నీకు నచ్చింది. చిపో చిపో చిపో. అవునాని నిద్ర రావట్లేరా నాన్న? నిద్రపోయి లేచాను నాన్న ఇప్పుడేను, మళ్ళీ ఎందుకు నన్ను నిద్ర నిద్ర అని చంపేస్తావు అంటావా? క్యూటీ. అవు అది అమ్మ చేయి చూడు, అమ్మ చేయి, అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు. నేను అలిగా అలిగా కొంచెం రావాలి. అది ఓకేనా? నువ్వు ఆడుకో, నేను మళ్ళీ వస్తా, బాయ్. అప్పుడు చెప్పాలి ఏం లేదా నాని? చిన్నాని ట్రై చెయ్యి అంతే. సిక్స్త్ మంత్లో కల్లా నీకు పాకటం వచ్చేసేయాలి నాని, అంతే కదా కదా? ఓకే, ప్రాక్టీస్, పాకటానికి ప్రాక్టీస్. ట్రై ట్రై నాని. మా ఈ చిన్నాని వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఏం చేస్తున్నావు నాని? అని?